Hi friends, welcome back to my channel Prayanshi Kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో దోసకాయతో పప్పు చారుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సాంబార్ అండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే లైట్గా నెయ్యినైనా వేసుకొని తింటే మరింత టేస్టీగా ఉంటుంది. తెలియని వారి కోసం చెప్తున్నాను, తెలిసిన వారైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పప్పు చారు అనేది సమ్మర్లో తిని చూడండి, చాలా healthy కూడా చాలా మంచిది, చలువ చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం దోసకాయ పప్పు చారుని చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. అంతకన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. అందులోకి మనం 1 కప్ వరకు కందిపప్పుని వేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ వేసుకొని ఒక 4 to 5 times వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. నేను ఇక్కడ 3 మెంబర్స్కి సరిపడా అంత చేస్తున్నాను. మీరు ఎక్కువగా కావాలంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం ఇందులోకి 1 కప్పు కందిపప్పు తీసుకుంటే 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ పప్పును మనం పక్కన పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు దోసకాయని తీసుకోవాలి. ఇలా దోసకాయని తీసుకున్న తర్వాత సైడ్కి కట్ చేసుకోవాలి, లేదంటే డైరెక్ట్గా మిడిల్లోకైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే పైన తొక్క తీసేసైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసి పైన తొక్క తీసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మిడిల్లో ఈ విధంగా విత్తనాల్ని ఇలా తీసేసుకోవాలి. కొంచెం లైట్గా టేస్ట్ చేసి చూడండి, కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి విత్తనాలు అనేటివి. పప్పు కూడా చేదుగా వస్తుంది కాబట్టి అలా కాకుండా చూసుకోవాలి మీరు. ఇది స్వీట్గానే ఉంది. ఇలా మొత్తం విత్తనాల్ని తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా విత్తనాల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా పైనున్న తొక్కను మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ విత్తనాలు వేయట్లేదండి, విత్తనాలతో సహా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ విత్తనాలు నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. నచ్చిన వారైతే విత్తనాలతో సహా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోకూడదు, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉడికించుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువగా కట్ చేసుకున్నారంటే అందులోనే ఉడికిపోతాయి, దోసకాయలు అనేటివి కనిపించకుండా పోతాయి. కాబట్టి ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కందిపప్పును తీసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి.
ఇందులోకి 2 టమాటోలు, అలాగే ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్. నాకు ఇలా రెడ్ కలర్ క్యారెట్ అవైలబుల్గా ఉంది కాబట్టి వేస్తున్నాను. ఆరెంజ్ కలర్ క్యారెట్ ఉంటుంది కదండి, వాటిని కూడా వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బల్ని ఒక 2 to 3 వరకు ఈ విధంగా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదండి, నేను ఇక్కడ పచ్చిమిర్చి ముక్కల్ని ఒక 10 వరకు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చింతపండుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ జ్యూస్ చేసి వేస్తున్నాను. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా వేసేసుకొని మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పప్పుని 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అని, ఉడుకుతుంది అని తెలిసి ఉండొచ్చు మీకు. కాకపోతే మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, దోసకాయ ముక్కలు అన్నింటిని వేసాం కాబట్టి ఇక్కడ నేను 4 to 5 whistles అని చెప్పాను. ఇలా ఉడికించుకున్న పప్పుని స్టవ్ ఆఫ్ చేసేసి గాలి మొత్తం తీసేసి మూత తీసి ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, అలాగే రెడ్ మిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. మనం ఆల్రెడీ పప్పులో వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్నారంటే ఒక 3-4 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా దోసకాయ పప్పు చారు అనేది రెడీ అయినట్టే. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తిన్నారంటే కడుపు నిండా తినేయొచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. చూసారు కదండి, చూస్తుంటేనే ఏ విధంగా నోరూరుతుందో. ఇక లేట్ ఎందుకు, మీరు కూడా దోసకాయ పప్పును ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. Bye friends.